అదే కదా! హ్మ్.
క్రిందటేడాది అమ్మ ఒడి ఇవ్వలేదు, ఈ ఏడాది ఇచ్చారు.
హ్మ్.
క్రిందటేడాది ఏమైనా మాట్లాడారా?
హ్మ్. లేదు ఇంక అయిపోయినట్టే.
మరి అది పోయినట్టే కదా డబ్బులు.
గత గత ఏడాది అన్నీ పోయినట్టే ఇంగ.
ఇప్పుడు ఈ ఏడాది మేము మీ ఇంట్లో ఉన్న ఇద్దరు పిల్లలకి మూడు వేల ముప్పై వేల రూపాయలు వేసామంటున్నారు, అది కూడా నాలుగు వేలు తీసేసి ఇరవై ఆరు వేలు వేశారు.
హ్మ్.
అదేమంటే jagan కూడా అట్లాగే చేశాడన్నారు.
హ్మ్.
మరి jagan అట్టా చేశాడని చెప్పినే కదా నువ్వు వచ్చింది, మరి నువ్వు అట్లాగే చేస్తావు కదా.
హ్మ్. హ్మ్.
jagan చేసింది తప్పు అన్నారు కదా, అది జే ట్యాక్స్ అన్నారు కదా, ఇప్పుడు ఇదేం ట్యాక్స్ అనాలి, బీ ట్యాక్స్ అనాలా?
హ్మ్. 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 హ్మ్.
అదే సందర్భంలో ఇప్పుడు పోనీ అందరికీ వేస్తున్నారా? ఆ రోజున అందరికీ వేశారు, ఇప్పుడు అందరికీ రావట్లేదు కదా.
హ్మ్. అవును.
ఇంత గొడవలు అయినాయి అప్పుడు అసలు స్కూళ్ళల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది, ఎక్కడికి వెళ్ళి అడగాలో దిక్కులేని పరిస్థితి ఎప్పుడన్నా ఉంది అప్పుడు?
అదే కదా!
వాలంటీర్ ఉండే, సచివాలయ సిబ్బంది తేడా వచ్చిందంటే వెంటనే అడిగేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
ఎక్కడ ఆగిపోయినాయి అక్కడ? కాబట్టి ఆ రోజున జవాబుదారీతనం ఉంది, ప్లస్ బెనిఫిట్ పార్టీలకు అతీతంగా జరిగింది, ప్రతి ఒక్కరికి అందింది.
హ్మ్. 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 అవును.
దాని మీద చెప్పిన విష ప్రచారానికి నమ్మారు వీళ్ళు, దాని మీద చెప్పిన తప్పుడు ప్రచారాన్ని నమ్మారు.
హ్మ్.
నమ్మి అంతకంటే ఎక్కువ వస్తున్న ఆశ పెట్టుకున్నారు.
హ్మ్.
ఆశ నిరాశ అవ్వడమే కాకుండా ఇప్పుడు ఇలాంటి మాటలకి వాళ్ళే చప్పట్లు కొట్టుకోవాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది ప్రాబ్లం.
అవును. అంటే దీ దీని వరకు చూసుకున్నా ల- గత ఏడాది ఇప్పుడు లెక్క వచ్చింది కాబట్టి ఆ, ఓ ఇద్దరు ఉంటే ఒక ముప్పై ఆరు వేలు, ముగ్గురు ఉంటే ఒక యాభై నాలుగు వేలు ఆల్రెడీ నష్టపోయినట్టే ఏడాదికి. ఒక ఏడాది అయిపోయింది కాబట్టి ఏడాది పద్దెనిమిది వేలు చెప్పి ఇప్పుడు అది ఇవ్వకపోగా ఇక ఇవ్వలేను అని చెప్పి ఆ- ఆ చిన్న.